chandrababu గారు సీఎం అయ్యారు ఇప్పుడు.
ఆ!
ఎలా చేస్తున్నాడు ఆయన?
బాగానే చేస్తుండయ్యా.
ఉమ్,
అన్నీ బాగానే జరుగుతున్నాయి మాకు.
ఉమ్.
ఆ!
ఏమేమి వస్తున్నాయి?
ఏం వస్తుంది మాకు?
స్టోర్లో బియ్యం వస్తున్నాయి,
<laughs> ఆ!
స్టోర్ బియ్యం ఇవన్నీ ఇంటికే వస్తుందా?
ఆ! ఆ! వస్తుంది.
పింఛను
పింఛన్ వస్తుందా?
పింఛను కూడా వస్తుంది నాయన.
ఎంత వస్తుంది?
ఆ?
4000, 4000,
ఎంత వస్తుంది?
4000.
4000ఏనా 3000?
ఆహా!
4000,
4000.
4000 వస్తుంది.
ఆ!
బాబు గారు వచ్చిన తర్వాత పెరిగింది.
ఆ!
3000 ఇస్తున్నారు.
మరి గ్యాస్ సిలిండర్లు ఇస్తా అన్నాడు, ఇచ్చిండా?
ఈయన
ఈలదయ్యా.
ఉమ్. మహిళలందరికీ 1500 ఇస్తా అన్నాడు, ఇచ్చిండా నెల నెల?
ఈల.
లేదను.
ఈల ఈల.
అప్పుడు జగన్ గారు ఉన్నప్పుడు ఎట్టుంది
జగన్ గారు ఉన్నప్పుడు పట్టాలు పెట్టాడు, కరెక్ట్గా
తెలుసా? జగన్ గారు,
ఆ?
సరిపోయాడు.
జగన్ గారు తెలుసా?
ఆ!
అప్పుడు ఎట్లుంది?
అప్పుడు అంటే నేను ఇప్పుడు బాగానే ఉండు మాకేమను.
ఉమ్.
హ్మ్.
అయ్యా అన్నీ
అప్పుడు ఆయన కూడా పథకాలు ఇచ్చాడు కదా, వచ్చినాయా?
ఆ! ఇచ్చాడయ్యా. వచ్చినాయి.
ఆయన చెప్పిన పని చేశాడా?
హ్మ్.
నువ్వు ఇద్దరిని చూసావు కదా, ఎవరు మంచిగా చేస్తారంటావు?
ఎవరు మంచిగా చేస్తామయ్యా?
అప్పుడు ఆ కాలాన్ని జగనే బాగా చేశాడు అని అంటారు.
ఆయన చేశాడు, ఈయన చేస్తున్నాడు.
ఉమ్.